మే నెల చివరి వారంలో కుంభరాశి వారికి ఊహించని మార్పులు. ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతోంది. 100% జరగబోయేది ఇదే. మే నెల చివరి వారంలో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఒక వ్యక్తి కారణంగా మీరు జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కుంభరాశిలో జన్మించినటువంటి వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని వీరు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశి వారి ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశముద్రలు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో వీరు అనుభవమును, నేర్పును కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యతిరేక ఫలితాలు ఎదురుకాకుండా కొంచెం జాగ్రత్త వహించాలి. ధర్మచింతన అయితే చాలా అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా ఈ సమయంలో మారుతుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. కొన్ని కీలకమైన నిర్ణయాలు కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు లభిస్తుంది. ఒక వ్యక్తి కారణంగా ఈ సమయంలో మీ జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఆ వ్యక్తి కారణంగా మీ యొక్క మనోధైర్యంతో ఒక కీలకమైనటువంటి పనిని మీరు ఈ సమయంలో ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త అయితే మీకు బాధను కూడా కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు కూడా అవసరం. కొన్ని విషయాల్లో కీలక నిర్ణయాలతో కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు లభిస్తుంది.
కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు కూడా. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ కూడా సర్దుకుంటాయండి. నవగ్రహ ఆరాధన శుభప్రదం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆచితూచి ముందుకు సాగితే మేలు. అధికారులతో నమ్రతంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీరు చేయని పొరపాటుకు నింద పడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా మేలు. ఒక వ్యక్తి కారణంగా మీరు జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని అందుకుంటారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీరు జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వ్యాపారాలు విజయవంతమయ్యి లాభము పేరు కూడా వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు అసలు చేయవద్దు. ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. భూములు పెరగడం వలన వీరు ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలను అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశికి చెందిన వారికి అదృష్టం కారణంగా మంచి స్థితికి వీరు చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని తప్పులు ఈ సమయంలో మీకు కొంచెం బాధను కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో ఈ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఆర్థికంగా, ఆదాయపరంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శని ఇదే రాశిలో నివాసం ఉండబోతున్నాడు. మరొక వైపు మీనంలో రెండవ స్థానంలో కేతువు అష్టమ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ గ్రహాల యొక్క ప్రభావంతో రోజువారీ కార్యక్రమాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే మీకు ఏర్పడవచ్చు. ఏలినాటి శని కారణంగా సహజంగా కొన్ని సమస్యలు అయితే మీకు ఏర్పడతాయి. అయితే గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. గురుడి ప్రభావంతో మీకు ఆదాయం పెరిగే సూచనలు కూడా ఉన్నాయండి. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కలవు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండడం, హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఈ సమయంలో ఉన్నాయి. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏమిటి, వీరి గుణగణాలు ఏమిటో తెలుసుకుందాం. కుంభరాశి వారిది ప్రేమతత్వము అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. వీరి యొక్క స్నేహితుల విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు కూడా అలాగే స్నేహితులు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష అనేది కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయినటువంటి వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తారు, ప్రవర్తిస్తారు కూడా. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన్ని వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత.
ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ యొక్క వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చండి. ఈ కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని కూడా చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు ఎప్పుడూ కూడా గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరవరు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది అయితే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజలు కూడా వీరికి మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. కుంభరాశికి చెందినటువంటి వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే వీరికి శుభం కలుగుతుంది. నీలం రంగు అన్ని విధాలుగా కూడా వీరికి మేలు జరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశికి చెందిన వారికి అదృష్టపు సంఖ్య 2, 3, 7 మరియు 9. కుంభరాశి వారికి జాతకం పైన శనిగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేదలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలను ఎక్కువగా ఉపయోగిస్తే మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.